హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. Mahesh Babu గారు డబుల్ త్రిబుల్ రోల్ చేస్తున్నారంట, అది నిజమేనా? వివరాలేంటో ఈ వీడియోలో చూసేద్దాం. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ కోసం ప్రేక్షకులు ఎప్పటి నుండో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇండియా రికార్డులు షేక్ చేసే సత్తా ఈ కాంబినేషన్ కు ఉందని ఈ సినిమాకు సంబంధించిన ఒక చిన్న అప్డేట్ కూడా బయటకు రావటం లేదు. కాకపోతే అనధికారికంగా సోషల్ మీడియాలో చాలా ప్రచారం జోరుగా తిరుగుతుంది. ఇది ఒక అడ్వెంచర్ థ్రిల్లర్ సినిమా అని, అడవి నేపథ్యంలో చాలా సగం షూటింగ్ జరుగుతుందని రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. ప్రతినాయకుడి విషయంలో రాజమౌళి ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చాడని, ఆ పాత్రలో దాదాపుగా విక్రమ్ ఖాయమైనట్టు ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు మరో వార్త కూడా హల్చల్ చేస్తుంది. ఈ సినిమాలో మహేష్ బాబు ద్విపాత్రాభినయం చేస్తున్నాడని, ఒక పాత్రలో నెగిటివిటీ లక్షణాలు ఉంటాయని చెప్పుకొస్తున్నారు. మహేష్ ఇప్పటి వరకు డ్యూయల్ రోల్ చేయలేదు కాబట్టి మహేష్ పరంగా ఇది కొత్త అంశమే. నెగిటివిటీ ఉన్న పాత్ర చేస్తే తప్పకుండా అదొక అడ్వాంటేజ్ అవుతుంది. కాకపోతే ఈ వార్తల్లో నిజమెంతుందో తెలియాలి. మహేష్ ని రాజమౌళి గారు కొత్తగా ప్రజెంట్ చేయబోతున్నారా అన్న మాట మాత్రం నిజం. ఈ మూవీలో మహేష్ గెటప్, లుక్ కొత్తగా ఉండబోతుంది. అందుకోసమే విదేశీ మేకప్ నిపుణులు పనిచేస్తున్నారు. ఇప్పటికే మహేష్ బాబు కోసం ఒక ప్రత్యేకమైన స్కెచ్లు సిద్ధం చేశారట. వాటిలో ఏ గెటప్ ఫైనల్ చేసి దానికి తగ్గట్లు మహేష్ ని మేకోవర్ చేస్తున్నారు. ఆగస్టు 9 మహేష్ బాబు పుట్టినరోజు. ఈ సందర్భంగా ఒక కాన్సెప్ట్ వీడియో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మహేష్ ద్విపాత్రాభినయం చేస్తున్నాడా లేదా అన్న విషయం ఆ వీడియోలో అర్థమయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఈ డబుల్ త్రిబుల్ నిజమో కాదో తెలియాలంటే అప్పటి వరకు ఆగాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.